ఒక మగవాడు పెళ్ళైనాక మారుతాడు, పెళ్ళైనాక బాధ్యతలు తెలుస్తాయి అని చెప్పి ఎవరినో ఒక రకం ఒక అమ్మాయిని తీసుకొచ్చి వాడికి అంటగడతాడు. అంటగట్టినాక పెళ్ళవుతుంది, అమ్మాయి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చినాక ఆ అమ్మాయి సరేలే, అమ్మాయి ఆలోచనలు వేరుగా ఉంటాయి, అతని ఆలోచనలు వేరుగా ఉంటాయి. సరే ఆడపిల్ల తగ్గి ఉండాలి, వాళ్ళు ఎలా ఉన్నా మా పెళ్ళైనాక మారుతారంటున్నా మనం మార్చుకోవచ్చు అనే ధైర్యంతో అమ్మవారి నుంచి అత్తగారింటికి వచ్చి ఎవరైనా సరే మనం మార్చుకుంటాం, మనకు ధైర్యం ఉంటుంది, మార్చుకోవాలి మనం కూడా అనే ధైర్యం చూపిస్తాము. కానీ ఆ మగవాడు పెళ్ళైనాక మారిపోతాడు, పిల్లలు పుట్టినాక మారుతాడని వెయిట్ చేస్తాం. పిల్లలు పుట్టినాక ఇంకా మారలేదు ఏంటి అని ఆలోచించేటాయన ఒకవేళ పిల్లలకి బాధ్యతల మీద ఎక్కువయ్యి బాధ్యతలు ఎక్కువయ్యి అలా బిహేవ్ చేస్తున్నాడేమో, పిల్లల బాధ్యత తీరిపోయినాక మారుతాడేమో అనుకుంటాం. కానీ పిల్లలు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతుంటాయి, కానీ ఇతను మాత్రం మారడు. ఎవరైనా సరే పుట్టుకతో వచ్చిన బుద్ధి మారుతుందా అండి? మన భ్రమ కాకపోతేను. ఏదో మారతాడు మారతాడు మారతాడని మనం జీవితకాలం మొత్తం మారిపోతాం, కానీ వాళ్ళు మాత్రం మారరండి. మీలో ఎంతమందికి ఇది కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా చాలా ఉపయోగపడుతున్నాయి నా వీడియోస్. ఒక మగవాళ్ళ గురించి మాట్లాడుతున్నానని మీరు మగవాళ్ళు చాలామంది అసూయపడవచ్చు. నేను అనేది ఒక అందరి మగవాళ్ళ గురించి కాదు, కొంతమంది కొంతమంది బాగుంటారండి, వైఫ్ని అర్థం చేసుకుంటారు, కేరింగ్గా ఉంటారు, అన్నీ చూసుకుంటారు. మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల మనం కంట తడి పెట్టకూడదు, మన తల్లి ఎలానో మన చెల్లి ఎలానో నా భార్య కూడా అలా అని కొంతమంది ఆలోచిస్తారు. కానీ కొంతమంది మగాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. నా తల్లిదండ్రులు బాగుండాలి, నా అన్న వదినలు బాగుండాలి, నేను బాగుండాలి అంటారే కానీ పక్కింటి అమ్మాయి వచ్చి పక్కన నీ ఇంట్లో చేస్తున్నప్పుడు మనం అమ్మాయిని ఎలా రిసీవ్ చేసుకోవాలి, మన ఇంటికి వచ్చింది ఈ అమ్మాయి కూడా మన అమ్మాయి అని అనుకోరండి చాలామంది. ఉన్న పది మంది ఇంట్లో ఒక అమ్మాయి వెళ్ళింది, వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి లేనప్పుడు మీరు పది మంది బాగానే వండుకున్నారు, తిన్నారు, చేసుకుంటున్నారు, అంతా బాగున్నారు. కానీ ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి అడుగు పెట్టంగానే ఒక గిద్దగా బియ్యం ఎక్స్ట్రా పోస్తారేమో అంతే, అంతే కదా. మిగతా అన్నీ ఏమి చేర్పులు మార్పులు ఏముండవు. ఒక గిద్ద అన్నము ఆ అమ్మాయి తినేది. ఆ గిద్ద అన్నం కోసం ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో తెలుసా అమ్మాయి, ఎంత నరకం అనుభవిస్తుందో తెలుసా. ఒక్క మగవాడు సరిగా లేకపోతే ఆ ఇంట్లో ఆ అమ్మాయికి నరకమేనండి.
దానికోసం ఎన్ని తగాదులు, ఎన్ని అవమానాలు ఎన్ని అవుతాయో తెలుసా? ఏది ఒక గిద్ద బియ్యం అండి. ఇంత గిద్ద బియ్యమే, ఇంత ముద్ద కోసమే కదా అమ్మాయి వస్తుంది. అంతేగాని నీ ఆస్తులన్నీ తీసుకొని పోయి చేతిలో పెట్టుకొని పొలాలు అన్ని పొలాలు అన్నీ తీసుకొని పోయి వాళ్ళ పుట్టింట్లోకి ఇస్తుందా అండి? లేదు. తీసుకొని ఒకవేళ అమ్మాయి సపోజ్ బయటికి వెళ్ళి జాబ్ చేస్తుంది అనుకుందాం, ఆ పొలాలన్నీ ఎత్తుకొని పోతుందా? ఎత్తుకొని పోతుందా? నీ కాడే ఉంటున్నాయిగా, మీ కాడే ఉంటున్నాయి కదా. ఒక్క అమ్మాయి కోసం సరే ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయికి చేతనంత వరకు ఆ అమ్మాయి చేస్తుంది, ఇంట్లో చేస్తుంది. ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా. ఒక్క అమ్మాయి ఎంత బాధపడుతుందో అది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఆ అమ్మాయిని మనం పక్కింటి అమ్మాయిని తీసుకొచ్చుకొని మనం లైఫ్ లాంగ్ మన ఇంట్లో ఉంటుంది అన్నప్పుడు, మన పిల్ల మీరు తీసుకొచ్చుకున్నారు, మేము ఊరకేం రాలేదండి, ఎంతో కొంత తీసుకొస్తుంది, కొనుక్కుంటుంది మిమ్మల్ని, కొనుక్కొని తీసుకొస్తుంది కదా. కొనుక్కొని తీసుకొచ్చినప్పుడు ఆ అమ్మాయికి అన్నం పెట్టలేరా మీరు? అమ్మాయిని మిమ్మల్ని ఏమైనా అడుగుతుందా? అన్నమే కదా అడుగుతుంది. అది కూడా తెలియకుండా అసలు నాకైతే చూశాను, అనుభవించాను కొన్ని కొన్ని. మనిషి ఉన్నప్పుడు అదే పని, మనిషి లేనప్పుడు కూడా అదే పని. మనిషి ఉన్నప్పుడు ఇంకొంచెం నీకు ఏదో ఒక హెల్ప్ చేస్తుంది, వచ్చినప్పుడు ఏదో ఒకటి చూ చేస్తుంది, చేయకుండా ఏమీ ఉండట్లేదు కదా, కాస్త కూస్తో నీ పని చేస్తుంది. చేసినప్పుడు అదే పని ఉన్నప్పుడు ఆ అమ్మాయి వచ్చేసరికి ఎందుకు మీ అందరూ అంత వ్యత్యాసం చూపిస్తారు? యాక్టింగ్ అనమాట. మరి మధ్యలో మనుషులు జనాలు వచ్చినప్పుడు ఒక రకమైన యాక్టింగు, ఎవరు లేనప్పుడు ఒక రకమైన యాక్టింగు, ఆ అమ్మాయి ముందు ఒక రకంగా యాక్టింగు. నట అనుకుంటాం కానండి, లైఫ్ అన్నాక నటించాలి, నటించకపోతే బతకలేమని మనమే అనుకుంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. అంతేకాని అసలు ఏ అన్ని చదువుకున్నవాడు, అదే సామెత ఉంది కదా, చదువుకున్నవాడు కంటే చాకలోడు మేలు అని. చదువుకున్నవాడు ఒకటే ఆలోచిస్తాడు, నన్ను చదివిచ్చారు, ఆ కృతజ్ఞత ఉంది, మనం బయటికెళ్ళి మనం ఎలా అయినా బతకొచ్చు, సరే వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళకి ఏదో కొంత మనం అడగొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని ఆలోచిస్తాడు చదువుకున్నవాడు. అలా కాకుండా చదువుకోకుండా వాడికేమి, వాడు జాబ్ చేస్తున్నాడు, వాడు అంత సంపాదిస్తున్నాడు, ఇంత సంపాదిస్తున్నాడు, వాడిని చదివిచ్చాము, మేము ఖాళీగా ఉన్నామంటే <laughs> ఎవరు చదువుకోవద్దన్నారు మిమ్మల్ని? ఎవరు చేయమన్నారు అసలు? అన్నీ అంటారు, అన్నీ చేస్తుంటారు, మళ్ళీ అవతల వాళ్ళ మీద పడి పడుతుంటారు. ఇవన్నీ మీకు అర్థమయ్యే ఉంటాయి అన్నమాట. ఇది లైఫ్లో పడే నరక వేదన అన్నమాట.